కార్మికులకు వ్యతిరేకంగా ఏర్పాటు చేసిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి అని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే పర్మనెంట్ చేయాలి అని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కాకినాడ జిల్లా పిఠాపురంలో సిపిఎం, సిపిఐ ప్రజా సంఘాలు, కార్మిక అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ముందుగా పిఠాపురం పట్టణం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కార్మిక సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణం కోటగుమ్మం సెంటర్ మీదుగా ఉప్పాడ సెంటర్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అదేవిధంగా పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏఐటియుసి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు దీక్షలు చేపట్టారు. తమ న్యాయమైన కోరికలను వెంటనే నెరవేర్చాలి అని నినాదాలు చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులు పిఠాపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ప్రజా సంఘాల నాయకులు దువ్వ శేషు, బాబ్జీ, సాకా రామకృష్ణ, కోనేటి రాజు, కుంచె చిన్న, కేశవరపు అప్పలరాజు, విజయశాంత, వెంకటలక్ష్మి, బేబీ పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఎస్టేట్లో పరిశ్రమలన్నీ కూడా మూతపడ్డాయి. బస్సులు కూడా ఏదో ఒకటి అరా తప్ప మిగతా బస్సులన్నీ కూడా మూతపడ్డాయి. పరిశ్రమలు ఏంటంటే కొన్ని చోట్ల స్వచ్ఛందంగా మూసివేయడనట్లు జరిగింది. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా ఈ కార్మికులందరూ కూడా సమ్మె చేస్తూ ఉంటారు. దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె చేయడం ఒకటైతే ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. కార్మికులు అందరూ సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. ఇప్పుడు ఆయన చేసిన నిర్ణయం ఏంటంటే పని గంటలు పెంచుతూ కేబినెట్ తీర్మానం చేసింది. ఇది చాలా అన్యాయం. ఇది దేశంలో ఎక్కడ అమల్లోకి రాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే తక్షణమే కేబినెట్ తీర్మానం చేయడం అన్యాయం. ఇంకా పెద్ద అన్యాయం ఏంటంటే కార్మికులకి గత 14 సంవత్సరాల నుంచి వేతన సవరణ జరగట్లేదు. చట్ట ప్రకారం 2 ఏళ్లకు ఒకసారి వేతన సవరణ జరగాలి. 14 సంవత్సరాల నుంచి కార్మికులకేమో వేతన సవరణ జరపట్లేదు. ఎమ్మెల్యేలకి మంత్రులకి మాత్రం ఎప్పటికప్పుడు 6 నెలలకి 7 నెలలకి వేతన సవరణ చేసుకుంటూ ఉన్నారు. కార్మికులకి ఈ రోజు ఏంటంటే 4,628 రూపాయలు కనీస వేతనం అని పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చారు. ఎమ్మెల్యేకి మాత్రం 2 లక్షలను తెచ్చుకున్నారు. కార్మికులకి ఈ వేతనం సరిపోద్ది అనుకున్నప్పుడు ఆ వేతనమే ఎమ్మెల్యే గారు తీసుకోవచ్చు కదా. మినిస్టర్ ఏమో 4 లక్షల వేతనం తీసుకుంటున్నాడు. పార్లమెంటు సభ్యుడేమో 2,80,000 వేతనం తీసుకుంటున్నాడు. ఒక పార్లమెంటు సభ్యుడు ఒక రోజుకి కరువు భత్యం కింద నియోజకవర్గంలో తిరగడానికి 5,000 రూపాయలు తీసుకుంటున్నాడు. పార్లమెంటు సభ్యులు ప్రతిరోజు నియోజకవర్గాలు తిరుగుతున్నారండి, మీకు ఎక్కడ కనబడుతున్నాడా? కానీ ఇంత ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకున్నారు, కార్మికులు మాత్రం ఏడిపిస్తూ ఉన్నారు. ఈ 4 లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని చెప్పి కార్మిక వర్గం ఈరోజు సమ్మె చేసింది. భవిష్యత్తు మీదకి రానిచ్చుకోకుండా తక్షణమే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్త సమ్మె పిఠాపురం మున్సిపాలిటీ కార్మికులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల ప్రజా వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ దేశ సమ్మె సాగుతూ ఉంది. ఇవాళ 44 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 కోళ్లుగా కార్మికుల యొక్క మెడలో గుదిబండల ఈ కార్మిక చట్టాలు తేవడం జరిగింది. అయితే మేము కార్మిక సంఘాలుగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్మికులకి ఇబ్బంది కలిగే ఈ 4 కోళ్ళు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఏళ్ల తరబడి పని చేస్తూ ఉన్నారు, వాళ్ళకి పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 60 సంవత్సరాలు కార్మికుడు పనిచేసి డైలీ లేబర్లా ఇంటికి పంపిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏదైతే ఉందో రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ సదుపాయం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఈ దేశ సమ్మెలో భాగంగా ఇవాళ ఈ డిమాండ్లన్నీ ప్రభుత్వానికి మేము కార్మిక సంఘాలుగా తెలియజేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ యొక్క మా యొక్క విన్నపాన్ని పరిధిలో తీసుకుని ఈ డిమాండ్ తక్షణమే నెరవేర్చాలని కార్మిక సంఘాలుగా డిమాండ్.